శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు phone number nine seven two six eight seven six five seven nine.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ ఇది నీ సాయి సత్యవాక్కు. రెండు నిమిషాలు నీ పనులన్నీ పక్కన పెట్టి వినిబిడ్డా, లేదంటే నీ అంత దురదృష్టవంతురాలు ఎవరు కూడా ఉండరు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఎప్పుడు కూడా ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోమ్మా. కోపం అనేది నరకం లాంటిది. అది నువ్వు కోపం పెంచుకునే కొద్దీ నీకు పాపాన్ని కూడబెడుతుందని గుర్తుంచుకో. అందుకే నిన్ను కోపం నుంచి దూరంగా ఉండమని చెప్తున్నాను. శాంతం అనేది స్వర్గం లాంటిదమ్మా. అది నీకు ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి నువ్వు కోపంగా ఉన్న కాస్త సమయం మౌనం పాటించావంటే నీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటుంది. అర్థమైంది కదా తల్లి? గుర్తుపెట్టుకో, సంపద కంటే జ్ఞానం అనేది ఎంతో ఉత్తమైనదమ్మా. ఎందుకంటే సంపదను నువ్వు అనుక్షణం రక్షించుకుంటూనే ఉండాలి. అదే జ్ఞానం మాత్రం నిన్ను రక్షిస్తుంది. డబ్బును ఎవరైనా సరే దొంగిలించగలరు. అదే నీ జ్ఞానాన్ని ఎవరైనా సరే దొంగిలించగలరా చెప్పు? ఒక్కసారి నువ్వే ఆలోచించు, నీకే తెలుస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా మంచిగా ఆలోచిస్తూ మంచి పనులు చేస్తూ ఉండు. అబద్ధం చెప్పేవారు లక్ష చెప్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర లక్ష కథలు సిద్ధంగా ఉంటాయి కాబట్టి. అదే నిజం చెప్పేవాడు ఒకే ఒక్క మాటని పదే పదే చెప్తూనే ఉంటాడమ్మా. ఎందుకంటే నిజం అనేది ఎక్కడైనా సరే ఒకటే కదా ఉంటుంది. నువ్వు ఎప్పుడు కూడా పొరపాటును కూడా అబద్ధం చెప్పకమ్మా. ఎందుకో తెలుసా? ఇప్పుడు నువ్వు నీ చెప్పే నిజం ఈ రోజు నిన్ను బాధ పెట్టవచ్చు, రేపు బాధ పెట్టవచ్చు. కానీ జీవితాంతం సంతోషంగా ప్రశాంతంగా ఉండేలా ఆ నిజం నిన్ను రక్షిస్తుంది. అదే ఈరోజు నువ్వు చెప్పే అబద్ధం ఈ రోజు నువ్వు సంతోషంగా ఉండవచ్చు, రేపు సంతోషంగా ఉండవచ్చు, లేదంటే ఒక నెల సంతోషంగా ఉండొచ్చు, సంవత్సరం సంతోషంగా ఉండవచ్చు. కానీ నువ్వు చెప్పే అబద్ధం వల్ల ఇప్పుడు సంతోషంగా ఉన్నా సరే భవిష్యత్ అనేది నీకు చాలా చాలా కష్టంగా ఉంటుందమ్మా.
అలాగే నీకు మచ్చను కూడా తెచ్చిపెడుతుంది. నువ్వు చెప్పే నిజం నిన్ను జీవితాంతం రక్షిస్తుంది. అదే ఈరోజు నువ్వు చెప్పే అబద్ధం జీవితాంతం నువ్వు అబద్ధాన్ని నిజం కాకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. అసలు చెప్పాలంటే అబద్ధాన్ని నువ్వు కాపాడుతూ ఉండాలి. ఎక్కడ తెలిసిపోతుందని ప్రతి క్షణం భయపడుతూ ఉండాలి. కాబట్టి ఎప్పుడు కూడా నీకు అలాంటి జీవితం వద్దు. కాస్త కష్టమైనా సరే, కాస్త ఇబ్బందిగా ఉన్నా సరే నువ్వు నిజమే మాట్లాడు. నిజాన్ని చెప్పావంటే నీ జీవితం కూడా అంతే అద్భుతంగా ఉంటుంది, సంతోషంగా ఆనందంగా ఉంటుందమ్మా. అర్థమైంది కదా? అసలు ఇప్పుడున్న ఈ లోకంలో అందరూ కూడా ఎలా ఉన్నారో తెలుసా బిడ్డ? నీ వెంటే ఉంటాం, నీ వెంటే ఉంటామని నీ వెంట పడుతూ ఉంటూ ఉంటారు. తోడుంటూ అని అంటే తోడుంటామనే వాళ్ళు కూడా తొక్కేస్తూ ఉన్నారు. అవసరం ఉన్నంత వరకు వేడుకుంటారు, అవసరం తీరే వరకు వాడుకుంటున్నారు. అవసరం తీరిపోయాక అసలు నిన్ను దూరంగా విసిరి పారేస్తున్నారు తల్లి. ఈ లోకంలో ఇప్పుడున్న ఈ కలియుగంలో అందరూ కూడా ఇలానే ఉన్నారు. కాస్త ఆలోచించి చూడు. నీ బాబా చెప్పింది నీకు నిజమో కాదో నీకు తెలుస్తుంది. నిజమే కదా బిడ్డ? ఇప్పుడు నువ్వు ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అందరూ ఇలానే కదా ఉన్నారు. కాస్త జాగ్రత్తగా ఉండు. ఎవరు ఎలాంటి వారో తెలుసుకో. ఎవరిని ఎప్పుడు కూడా నమ్మి మోసపోవద్దమ్మా. ఎందుకంటే ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో ఎవరికీ తెలియదు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. అర్థమైంది కదా? ఎప్పుడైనా సరే నీకున్న జీవితాన్ని నువ్వు మంచిగా జీవించు. ఇప్పుడున్న ఈ ధనం నీకు సరిపోతుంది. ఇలా కాకుండా ఎప్పుడైతే నీలో ఆశ పెరిగి నువ్వు నీలా కాకుండా ఇతరులా ఉండాలని ఏ క్షణమైతే నువ్వు ఆశపడుతూ ఉన్నావో ఆ క్షణం నుంచి నీ జీవితంలో అసలు నీకు ప్రశాంతత లేకుండా పోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఉన్న జీవితంతో నువ్వు సంతోషంగా ఉండు. ఇతరులతో ఎప్పుడు కూడా పోల్చుకోకుండా నీ జీవితాన్ని నీకు నచ్చినట్లుగా మంచిగా జీవిస్తూ. కానీ నేను వాళ్ళ ఉండాలి వీళ్ళ ఉండాలని అనుకుంటున్నావంటే కొద్దిపాటి ప్రశాంతతను కూడా నువ్వు పూర్తిగా దూరం చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఉన్నదాంతో సంతోషంగా ఉంటే నీ జీవితం అనేది నీకు ఎంత అద్భుతంగా ఉంటుందో అర్థమైంది కదా బిడ్డ. ఎప్పుడైనా సరే నువ్వు ఇతరులతో అవసరమైతేనే మాట్లాడు, లేదా మౌనంగా ఉండు. అసలు సాధ్యమైనంత వరకు సంభాషణలో ఇతరుల ప్రస్తావన అస్సలు తీసుకురావద్దమ్మా. ఎందుకంటే ఉత్తమ సంభాషణలు సిద్ధాంతాల చుట్టూ తిరుగుతాయి, మరి నీచమైన సంభాషణలు సంభాషణలు వ్యక్తుల చుట్టూ తిరుగుతాయి తల్లి. జాగ్రత్త. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అర్థమైంది కదా? ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకో బిడ్డ. నిర్లక్ష్యం అనే పదం చాలా చిన్నది, కానీ దానివల్ల కలిగే గాయం మాత్రం ఎంతో పెద్దది, నువ్వు అసలు భరించలేనిది. అందుకే ఏ వస్తువైనా సరే కోల్పోయాక మరీ తిరిగి రావాలంటే అది రాదు కదా. కాబట్టి జాగ్రత్తగా ఉంటేనే నీకది మంచి జీవితాన్ని కూడా సంతోషాన్ని ఇస్తుందమ్మా. గుర్తుంచుకో. ఎప్పుడు కూడా ఇలాంటి క్షణంలో అస్సలు బాధపడకు, కన్నీటిని కూడా పెట్టుకోవద్దమ్మా.
బాబా, నేను ఓడిపోతానేమో అని అస్సలు భయపడకో. నీకు తోడుగా ధైర్యంగా నీ ఎప్పుడు కూడా పక్కనే ఉంటాను. అస్సలు అధైర్యపడద్దు బిడ్డ. నిన్ను చి అంటే నిన్ను చులకనగా చూసేవారి నుంచి, పరిష్కారం లేని గొడవల నుంచి, నీ విలువ తెలియని వారి నుంచి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంతే మంచిది. నీ మనసును కష్టపెట్టే విషయాలకి నువ్వు దూరంగా ఉండగలిగితే నువ్వు ఎంత ఆరోగ్యంగా సంతోషంగా ఉండగలవు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా బిడ్డ. ఎప్పుడు కూడా బాధపడకమ్మా, ధైర్యంగా సంతోషంగా ఉండు. నీ బాబా నీకు తోడుగా ఉండగా నీకు దిగిలెందుకు చెప్పు. నీ విలువేమిటో సమయం వచ్చినప్పుడు అందరికీ తెలుస్తుంది. కాస్త ఓపిక పట్టు, నీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అర్థమైంది కదా తల్లి, ప్రశాంతంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.